పార్లమెంట్లోని భద్రతా విషయంపై ప్రశ్నించినందుకు గాను 146 మంది ఎంపీలను సస్పెండ్ చేసిన కేంద్రం విధానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు.
cpm నాయకులు బీజేపీ ప్రభుత్వం నిరంకుశ పాలనను నిర్వహిస్తుంది అని అన్యాయంగా 146 మంది ఎంపీలను సస్పెండ్ చేసిన కేంద్ర ప్రభుత్వం పాలన చాలా అంధకారంగా ఉందని వారు ఈ సమ్మెలో వివరించారు. మోడీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం కూలిపోతుందని, ప్రజల పక్షమైన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి బీజేపీకి తగిన శాస్తి చేస్తామని వారు సమ్మెలో ధ్వజమెత్తారు. ఈ సమ్మెలో వడ్డే శోభనాద్రి, సిపిఐ రామకృష్ణ, జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరహరిశెట్టి నరసింహారావు పాల్గొన్నారు.
అత్యంత ప్రమాదకరమైనటువంటి ఉగ్రవాద పార్టీ ఏదైనా ఉందంటే BJP. BJP MP, Mysuru MP యొక్క పాసులతోనే పార్లమెంట్లో దుండగులు ప్రవేశించి గందరగోళం సృష్టిస్తే మొత్తం భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంటే దానికి రక్షణ కల్పించలేని మోడీ, అమిత్ షాలు ఈ దేశాన్ని కాపాడగలరా? ఇంత తీవ్రమైన అంశాన్ని పార్లమెంట్లో చర్చించాలని చెప్పని ఎంపీలు అడిగినందుకు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని సస్పెండ్ చేసి 149 మంది ఎంపీలు దేశ చరిత్రలోనే ఇంతవరకు ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో వాళ్ళందరినీ బయటికి పంపించి ఇక దీని గురించి ఎవరూ మాట్లాడకూడదు, బీజేపీని ఎత్తి చూపకూడదు అని చెప్పి ఒక ప్రమాదకరమైనటువంటి అంశాన్ని దాచి.
ఇండియన్ కూటమి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ భారత పార్లమెంటు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇంతమంది గౌరవ పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేయటం, ప్రజాస్వామ్యానికి ముని చేయటం. ఇవాళ మోడీ గారు, అమిత్ షా గారు పార్లమెంట్లోకి వచ్చి సమాధానం చెప్పే ధైర్యాన్ని కోల్పోయారంటే పరోక్షంగా వాళ్ళ తప్పు ఒప్పుకున్నట్టేనని మా అందరి యొక్క అభిప్రాయం. ఏదేమైనా ప్రజాస్వామ్య విలువలను కాపాడాలన్నప్పుడు ఇవాళ దాదాపు రాజ్యసభ సభ్యులు కానీ లోక్సభ సభ్యులు కానీ టోటల్గా సస్పెండ్ చేసి వాళ్ళ బిల్లులు పాస్ చేసుకోవడం అంటే ఇది ప్రజాస్వామ్యం అని అడుగుతున్నాం. ఆనాడు నెహ్రూ గారు తొలి పార్లమెంటు ప్రధానిగా ఉన్నప్పుడు బలమైనటువంటి అపోజిషన్ కావాలని ఆయన కోరుకున్నాడు. ప్రజాస్వామ్యంలో అది బలమైన అపోజిషన్ ఉంటేనే అది ప్రజాస్వామ్యం అవుతుంది తప్ప అపోజిషన్ లేకుండా చేయాలనేటటువంటి వాడి యొక్క నిరంకుశ తత్వాన్ని ఇవాళ పాత్ర వేయాలి. ఇవాళ మోడీ గారు ఉన్నారు. ఇవాళ మణిపూర్ సంఘటన జరిగితే మాట్లాడలేకపోయాడు ఆయన. ఇవాళ పార్లమెంట్లో అమిత్ షా గారు ఈయన కూడా ఆ ఇద్దరు కూడా ద్వంద్వ పరిపాలన చేస్తున్నారు. ఇవాళ అగాంతకులు పార్లమెంట్లో ప్రవేశిస్తే
మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఇండియా కూటమి పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు అందరూ కూడా ముక్తకంఠంతో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమాలు ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. ఇటీవల జరిగిన పార్లమెంటు శీతాకాల సమావేశాలు మన భారతదేశ పార్లమెంటరీ చరిత్రలోనే ఒక దుర్దినంగా మిగిలిపోతుంది. చరిత్రలో ఏనాడు లేనట్లుగా 146 మంది ప్రతిపక్ష పార్టీల పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయడమే కాకుండా 18 బిల్లులు పాస్ చేసుకోవడం జరిగింది. 18 బిల్లులు పాస్ చేసుకున్న తర్వాత ఒకరోజు ముందుగానే ఇవాళ పార్లమెంటు కూడా వాయిదా వేసుకొని ఈ దేశానికి అప్రజాస్వామికమైన పరిపాలనను నరేంద్ర మోడీ ప్రభుత్వం చవి చూపించింది. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు వచ్చిన ఫలితాల కారణంగా బీజేపీ 3 రాష్ట్రాల్లో అధికారంలో వచ్చింది కాబట్టి.
పార్లమెంటు చరిత్రలో చాలా ఒక చీకటి రోజు మొన్న 142 మంది సభ్యుల్ని సస్పెన్షన్ చేయటం. భారత రాజ్యాంగం ప్రకారం మన అందరికీ, పౌరులందరికీ కూడా 142 కోట్ల మంది ప్రజలకి కూడా రాజ్యాంగం ప్రాథమిక హక్కుల్ని కల్పించింది. మనం ఆలోచించుకుంటానికి, మనం మాట్లాడుకుంటానికి, శాంతియుతంగా ఇట్లా సమావేశం పెట్టుకుంటానికి, నా మనసులో ఆలోచించింది మీకు చెప్పటానికి భావ ప్రకటన స్వేచ్ఛ కానీ ఇవన్నీ సాధారణ పౌరులకే ఉన్నాయి. అటువంటిది పార్లమెంటులో పార్లమెంటు సభ్యులు సమాచారం మంత్రి నుండి సమాధానం కోరితే నూట